అక్కడ నెల నెల అంతమంది ఎందుకు చనిపోతున్నారు? అందరేసి ఎందుకు గాయపడుతున్నారు? ఇంతకీ ఆ డెత్ స్పాట్ ఎక్కడుంది? ఇంతమంది మరణిస్తున్నా జాగ్రత్తలు తీసుకోవడం లేదు ఎందుకని? Let's watch that death spot.
ఇది ఖైరతాబాద్ రైల్వే ట్రాక్. నగర నడిబొడ్డునే ఉంటుంది. ఇక్కడ ఎవరో ఒకరు ప్రాణాలు కోల్పోవటం నిత్యకృత్యంగా మారింది. రోజూ ఈ ట్రాక్ ద్వారా ఎన్నో రైళ్లు రాకపోకలు సాగిస్తుంటాయి. ఆ సమయంలో గేట్లు వేసి స్థానికులు అటునుంచి ఇటు వెళ్లకుండా ఏర్పాట్లు చేస్తుంటారు. ఎన్ని గేట్లు వేసినా జనం ఆగటం లేదు. గేటు కింద నుంచి దూరి మరీ వెళ్లిపోతుంటారు. అంతేనా, తమ బైకులను కూడా ఈ గేటు కింద నుంచి దూరించేసి ట్రాక్ దాటేస్తుంటారు. ఇదే ప్రాణాల మీదకు తెస్తోంది. హడావిడిగా గేటు దాటేయడంలో భాగంగా ఒక్కోసారి Train అడ్డొస్తున్నా సరే లెక్క చేయక దూసుకెళ్లిపోతున్నారు. దీంతో ఇక్కడ తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. గేటులోంచి దూరకుండా ట్రాక్ పక్కనుంచి వెళ్లేవాళ్లు కూడా చనిపోతున్నారంటే ఇక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు. ఈ ఖైరతాబాద్ ట్రైన్ ట్రాక్ దాటుతూ ప్రతి నెలా 4 నుంచి 7 చనిపోతున్నారని చెబుతున్నాయి రికార్డులు. దీంతో ఈ గేటు నుంచి రాకపోకలు సాగించాలంటేనే హడలిపోతున్నారు.
ఒకవేళ గబుక్కుని తీసుకుని వెళ్దాం అనేప్పటికీ ఒకవేళ రైలు వస్తే చాలా భయపడుతూ ఉంటాం మొత్తం అంతా. సడన్గా వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఒక 15 minutes 10 minutes కూడా టైం అయిపోయి ట్రాఫిక్ జామ్ 20 minutes కూడా పడుతూ ఉంటుంది ఒక్కోసారి. చాలా ఇబ్బంది పడుతాం దాంతో మనం.
కానీ ఓకే, సబ్వే పెడితే ఇంకా బెటర్ ఇంకా. ఎందుకంటే గేట్ వేసినప్పుడల్లా పబ్లిక్ కూడా దాని దూరం వెళ్ళిపోతున్నారు. సో డిస్టర్బెన్స్ బాగా అవుతుంది, బాగానే జరుగుతుంది.
ప్రమాదాలు కూడా బాగా.
అయితే ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఒక సబ్వే నిర్మించారు. దాన్ని వాడుతున్న దాఖలాలే కనిపించడం లేదు. పూర్తి నిరుపయోగంగా పడి ఉంది. చెత్తా చెదారంతో చెట్టు చేమా మొలిచి అధ్వానంగా మారింది. ఈ సబ్వేను పునరుద్ధరించాలన్న డిమాండ్ వినవస్తోంది. అయినా ఎవరి చెవికి ఎక్కడం లేదు. మరోవైపు ఖైరతాబాద్ ట్రాక్ మీద ఫ్లైఓవర్ నిర్మించాలన్న డిమాండ్ కూడా ఎప్పటినుంచో వినవస్తోంది. There is no response. ఈ మాట కూడా ఎవరూ పట్టించుకోవటం లేదని వాపోతున్నారు స్థానికులు. ఇదిలా ఉంటే ఇక్కడికి కిలోమీటర్ దూరంలో రాజ్భవన్ ముందున్న ట్రాక్ కూడా సరిగ్గా ఇలాగే ప్రమాదకరంగా ఉంది. నెలకు 4-5 మరణిస్తున్నారు. 10 మంది వరకు గాయపడుతున్నారు. ఇక్కడ కూడా సబ్వే లేదా ఫ్లైఓవర్ నిర్మించాలన్న డిమాండ్ ఉంది. అయినా ప్రయోజనం కనిపించడం లేదని వాపోతున్నారు ఈ ప్రాంతం ద్వారా రాకపోకలు సాగిస్తున్నవారు.